RRGJ channel. భక్తి ప్రపత్తులతో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పుట్టినరోజు వేడుకలు. శోభాయమానంగా అభిషేక జల కలశ శోభాయాత్ర. 108 రకాల దివ్య పరిమళ పుష్ప ఫల ప్రసాదాలతో సారె సమర్పణ. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పుట్టినరోజు వేడుకల్లో భాగంగా మే 5వ తేదీ సోమవారం ఉదయం పెద్ద సంఖ్యలో ఆర్యవైశ్య మహిళలు 108 కలశాలతో స్థానిక రంగారాయని మంచినీటి చెరువు నుండి తీర్థ జలమును తీసుకువచ్చి అమ్మవారికి అభిషేకం నిర్వహించారు. కార్యక్రమంలో తొలిగా వినాయక పూజను ఉభయదాతలచే ఆలయ అర్చకులు నిర్వహింపచేశారు. తదుపరి 108 కలశాలను సిద్ధం చేసి జై వాసవి జై జై వాసవి నామస్మరణతో మహిళలు తమ తలపై పెట్టుకుని రంగారాయని చెరువుకు స్థానిక గాంధీ రోడ్, దక్షిణం బజార్, ఏనుగు చెట్టు వీధి, పప్పు బజార్, బంగారు వర్తక దుకాణ సముదాయాల మీదుగా ప్రభుత్వ బాలికోన్నత పాఠశాల మీదుగా శోభాయమానంగా మంగళ వాయిద్యముల నడుమ రంగారాయని చెరువు చేరుకున్నారు. తదుపరి గంగామాతకు పూజ నిర్వహించి అభిషేక జలము సేకరించి ఆలయమునకు విచ్చేశారు. పువ్వాడ శ్రీమన్నారాయణ శ్రీ వాసవి పతాకను ఎగురవేసి అమ్మవారి పుట్టినరోజు కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. మహిళలు ఒక్కొక్కరిగా అభిషేక జలమును అర్చకులకు అందించి అమ్మవారికి అభిషేకింపచేశారు. రంగారాయని చెరువు వద్ద నగరంలోని వాసవి క్లబ్స్ సభ్యులు శోభాయాత్రలో పాల్గొన్న భక్తులకు మజ్జిగ పంపిణీ చేశారు. సాయంత్రం జరిగిన కార్యక్రమంలో శ్రీ వాసవి భజన కోలాట మండలి సభ్యులు, పెద్ద సంఖ్యలో ఆర్యవైశ్య మహిళలు స్థానిక గాంధీ రోడ్డులోని కోదండ రామస్వామి దేవస్థానం వద్ద నుండి శ్రీ వాసవి మాతకు 108 రకాల దివ్య పరిమళ పుష్ప ఫల ప్రసాదాలతో ఊరేగింపుగా విచ్చేసి సారె సమర్పించారు. ఈ కార్యక్రమంలో పెనుగొండ నుండి చెన్నై బయలుదేరిన వాసవి జ్యోతి ఆలయమునకు రాగా భక్తులు నీరాజనాలు సమర్పించారు. తదుపరి వాసవి కోలాట భజన మండలి వారిచే కోలాట నర్తనం, గుడి ఉత్సవం, తీర్థప్రసాద వినిమయం జరిగినది.
వాసవి మాత జీవిత చరిత్ర పారాయణము చేయండి, భక్తులందరూ చేరండి, భక్తి శ్రద్ధలతో వినరండి. ఆంధ్రదేశమున పెనుగొండ ఆ కుసుమాధిపతి కుసుమ శ్రేష్ఠి, ఆతని భార్య కౌసుంబి, ఆ దంపతులెంతో పుణ్యవంతులు. పిల్లలు లేరని చింతించగా స్వప్న దర్శనమున కోమటేశ్వరి ఆనతి ఇవ్వగ చేశారు పుత్రకామేష్టి యజ్ఞమును. పుత్రకామేష్టి యాగమును భక్తితో చేసిరి దంపతులు. సద్గురు భాస్కరాచార్యులు పూర్తి కావించిరి యాగమును. హోమకుండాన శివ పార్వతులు అందించిరి పాయస పాత్ర, సేవించిరి కుసుమ దంపతులు. కుసుమాంబ దాల్చెను గర్భమును. కవలమాతయైనది కుసుమాంబ, మగ శిశువే విరూపాక్షుడు. ఆకాశవాణి పలుకులతో ఆడ శిశువును వాసవి అనిరి. వైశాఖ శుద్ధ దశమి నాడు శుక్రవార శుభ గడియలందు పునర్వసు నక్షత్రమునందు జనియించింది మన వాసవి. శక్తి అంశమున వాసవి, వైశ్యోద్ధారిణి వాసవి. సద్గురు భాస్కరాచార్యులు శిక్షణ ఇచ్చిరి శిశువులకు. విరూపాక్షుడు వాసవాంబ సకల విద్యలను నేర్చారు. రత్నావతియను కన్యకను వివాహమాడెను విరూపాక్షుడు. అందచందములతో వాసవి జగదేక సుందరి అయ్యింది. వినయ విధేయిని వాసవి పలువురి మెప్పును పొందింది. వెంగిరాజు విష్ణువర్ధనుడు వాసవి కన్యను మోహించే, వివాహమాడగ నిశ్చయించే, మంత్రితో కబురు పంపించే. వాసవి మాత నిరాకరించే, విష్ణువర్ధనుడు కోపించే, అపహరించుమనే వాసవిని చింతించెను కుసుమ శ్రేష్ఠి.
కులధర్మం తప్పకూడదని బాలనగరులు నేర్పుతో వెడలిరి విష్ణువర్ధనుని కడకు కోరిరి వివాహపు గడువును. వాసవాంబా ముఖవర్చస్సు శతకోటి సూర్యుల తేజస్సు పూనెను అగ్ని ప్రవేశమును దేహ త్యాగము చేయగను. 2 మాసముల గడువునందు వైశ్యులందరూ ఒక్కటిగా వీర కంకణము కట్టారు అగ్ని ప్రవేశము చేయాలని. మాఘశుద్ధ విధి.
జై వాసవి.
కులగిరి నాయకి ప్రేమ స్వరూపిణి కళ్యాణి, ప్రేమ స్వరూపిణి కళ్యాణి. వాసవి కులగిరి నాయకి ప్రేమ స్వరూపిణి కళ్యాణి, ప్రేమ స్వరూపిణి కళ్యాణి.
ఇలా చేరెను హైమవతి, కోరికలే తీరునులే కరుణామయి వాసవి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. కొలిచిన వారే ధన్యులట ఈ మా కరుణామయి వాసవి.
సత్యరూపిణి శ్రీ కన్యకాంబ
వాసవి కన్యకా. ఆదిశక్తి దీవించు దేవి శ్రీ కన్యకాంబ మము పాలించవమ్మా పాహి భవానీ వాసవి కన్యకా.
పరమేశ్వరి కుసుమాంబ పుత్రి కులవర్ధినీశ్వరి కుసుమాంబ పుత్రి కులవర్ధిని శ్రీ కన్యకాంబ పరమేశ్వరి.
ధన కనక వస్తు వాహనాది సమృద్ధ్యర్థం మమ మహాలక్ష్మి అష్ట ఐశ్వర్య ప్రాప్త్యర్థం మమ ఉన్నత ఉద్యోగ వ్యాపార వ్యవసాయ దినదిన అఖండ లక్ష్మి యోగ్యత ఫల ప్రాప్త్యర్థం మమ పుత్రస్య పుత్రికస్య విద్యా జ్ఞాన సమృద్ధ్యర్థం సరస్వతి కటాక్ష ప్రాప్త్యర్థం ఉన్నత ఉద్యోగ పదవి యోగ్యత ఫల ప్రాప్త్యర్థం మమ శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి స్వరూపిణి వాసవి కన్యక పరమేశ్వరి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా మనో అభీష్టత ఫల ప్రాప్త్యర్థం శ్రీ కలశ అభిషేకాంచ కరిష్యే. మనసులో ఉన్నది వారికి.
కళ్యాణి కళ్యాణి.
పాపకర్మాణాం పాపాత్మ పాపసంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జగదీశ్వరి. ఆత్మరక్ష నమస్కారాన్ని సమర్పయామి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం
చూడొద్దు, పూజ చేస్తానండి.
పాదయోః
ఇందాక.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
వాటిని తినడానికి వేసేసేయండి నేల. ఏకదా కళ్ళకద్దుకోండి. హర నమః పార్వతీపతయే.
హర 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 మహాదేవ.
హర. జై వాసవి మాతాకు
జై.
ఎక్సలెంట్.
జై వాసవి, జై వాసవి.
నిండా మొదలేరులేండి. ఉండండి, ముందు అది కట్టండి. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతం. టెంకాయతోటి పైన జాగ్రత్త, పైన టెంకాయని పట్టుకోవాలి.
అయిపోయిందా? అయిపోయింది. ఖాళీ కలిసి ఉన్నాయా? ఖాళీ కలిసి ఉన్నాయా? ఖాళీ కలిసి ఎవరైనా? ఖాళీ కలిసి ఉన్నాయా? అయిపోయినాయా?
ఇంకా ఉన్నాయి వాళ్ళు ఏందో.
వీడియో எடுத்துட்டு அங்கங்க அப்படியே இது பண்ண போட்டோ இது போடு. வீடியோ வந்து பண்ணு.